ఫ్రెండ్స్ నమస్తే. నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన మనందరం సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుడిని కోరుకుందాం. అలాగే ఈ అమ్మాయి చూడండి, నేను మీద నుంచి వీడియో తీస్తున్నానండి. మా అమ్మాయి అండి, జన జనవరి ఫస్ట్ వచ్చేస్తుందంటే చాలండి, ఎంత ఇంట్రెస్ట్గా ముగ్గు పెట్టేస్తుంది. ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం తనే కడిగేసుకొని తనే ముగ్గు పెట్టేసుకొని ఎలాగ ఇంట్రెస్ట్గా చేసేస్తుందో చూడండి. ఇలాగ పెద్ద ముగ్గు అండి. వాళ్ళ అన్నయ్యలు చెప్పారు అప్పటికి, అంత ముగ్గు వద్దమ్మా చిన్నది వెయ్యంటే, ఆహా సంవత్సరంకి ఒకసారి కదా ఏమైపోయింది కష్టపడేస్తా అని వేసేస్తుందండి. ఇంకా కలర్స్ అన్నీ ఒక్కొక్క బౌల్ తీసుకుందండి. ఆ బౌల్లో కలర్స్ అన్నీ వేసింది. ఏంటంటే అందులో వైట్గా పిండి కలిపేసుకుంటే గ్యాస్ ముగ్గు చక్కగా ముగ్గు వస్తుందండి. ఎంత ఈజీగా ఉంటుంది. దానికి ఎలా వేసిందో మీరే చూడండి. అలా కలర్స్ వేసేసుకొని ఆ రాయి పిండి అంటారు కదండి, గ్యాస్ ముగ్గు, అదే దాన్ని కలిపిందండి అందులో.
ఆ! కొంచెం వెరీ లైట్ కలర్ అయిపోద్ది.
అదండి కలుపుతున్నది.
డార్క్ ఇట్లంటే కలుపు జరుగుతుంది.
అలాగే రంగులు మనం కూడా మన జీవితం కూడా మంచిగా చక్కగా ఉండాలని ఇలా మనం అందరం వేసేసుకుంటాం కదండి.
అన్నిట్లో వేసి కొద్దిగా తర్వాత కలుపు. ఆహా! వేపిస్తా. అయితే ముగ్గేయడు.
జీ సంవత్సరం అంతా బాగుండాలని మా వీధిలో ఎప్పుడు అందరూ వేస్తారండి ముగ్గులు, మంచిగా పెడతారు.
కలరు లైట్ కలర్ అయిపోతది, బాగుంటదా? నీ ఇష్టం అయితే ఎయ్యి. ఇలా జల్లేస్తాను అంటున్నావు కదా, ఎయ్యి.
ఏంటోనండి ఈ అమ్మాయిలు ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఎంతవరకైనా ఎంతసేపు అయినా ఎంత పనైనా చేసేస్తారండి ఓపికగాన. లేదంటే మాత్రం ఇంకంతేని. ఇంకా అలాగా ఈ ముగ్గు వేయడం మాత్రం చాలా టైం పట్టిందండి.
ఇలా
ఈ కలర్స్ మాత్రం అంతేం అనిపించలేదు, ఎర్లీగా బాగానే వేసింది. నేను హెల్ప్ చేస్తానమ్మా అంటే నేను వేస్తానులే అమ్మా అనేసింది.
అలా చ గట్టిగా.
నేను కూడా అప్పుడప్పుడు చేశానండి. మధ్యలో ఎల్లో కలరు అలాగా ఇలాగ ఇలాగ వేసేస్తే మంచిగానే వచ్చిందండి.
ఉమ్.
ఆ తర్వాత ఆరెంజ్ లైన్గాను వేస్తున్నది. మంచి కలర్ కనిపిస్తుంది కదండి, చాలా బాగుంది.
ఆ!
ఆ తర్వాత పింకు వేస్తుందండి. మేమైతే అప్పుడు అమ్మాలకి మేము ఇలాగే హెల్ప్ చేసేవాళ్ళం అండి. ఎప్పుడు ఏ పని చేయకపోయినా ఈ జనవరి ఫస్ట్ వస్తే చాలండి. అలాగే మళ్ళీ సంక్రాంతికి భోగి రోజు కూడా వేసేవాళ్ళం అండి. మంచిగా వేస్తుండేవాళ్ళమే. ఇప్పుడు మేము అప్పుడు అమ్మాలకి హెల్ప్ చేసేవాళ్ళమే. ఇప్పుడు మన పిల్లలు మనకి ఇలా హెల్ప్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఎంత మంచి సులువులు కనిపెట్టారండి. ఇగోండి మా కోడలు ఇంకా అటెండ్ అయిందండి, బయటికి వెళ్ళి వచ్చారు. తను కూడా బాగానే చేస్తుందండి. మా అమ్మాయి తను ఇద్దరు మంచిగా డిజైన్స్ చేస్తారండి. మొన్న మా పెద్ద కోడలికి శ్రీమంతం అయ్యేటప్పుడు కూడా అలాగేనండి, చక్కగా డిజైన్ వేశారు, మంచిగా ఇచ్చారు తనకి ఆర్ట్. ఎంత పెద్ద ముగ్గు చూడండి. ఇంకా నేను కూడా ఇలా అటెండ్ అయిపోయానండి. వెయ్యాలి కదా మరి, హెల్ప్ చేయాలి కదా, ఇంకెక్కడ చిన్న ఖాళీగా ఉంది అని గ్యాప్ ఉంది. వైట్ లైన్ అయితే అవుట్ లైన్ నేనే గీసానండి చుట్టూను. ఇంకా ఇంకా అలా లుక్ వచ్చేస్తుందండి. కలర్స్ వేసిన తర్వాత మంచిగా ఆ అవుట్ లైన్ వేసేసరికి ఆ లుక్కే మారిపోతుంది కదండి చక్కగా. ఈ happy new year two thousand twenty five తనే రాసింది. ఎన్ని ముగ్గులు వేసినా ఈ ఈ ముగ్గు మనం కంపల్సరీగా పిండి ముగ్గుతో వేసుకుంటాం కదా. ధనుర్మాసంలో గీతలతో వచ్చే ముగ్గుని కంపల్సరీ మనం వేస్తాం కదండి. ఇది ప్రతి సంవత్సరం ఇలాగ మేము వేసుకుంటాము. ఈ వన్ మంత్ అంతా అలాంటి డిజైన్స్ వేస్తామండి. ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్. ముగ్గు మా అమ్మాయి ఎంత కష్టపడేసింది. పక్కింటి వాళ్ళదండి అది, అది కూడా తీసాను వీడియో. ఇంకా మా ఎదురింటి వాళ్ళండి, ఇదిగోండి ఎదురింటి వాళ్ళు కొంచెం పెద్దోళ్ళేనండి వాళ్ళు, కానీ చాలా ఓపికగా వేస్తారండి. నేను వీడియో తీయలేకపోయాను, లాస్ట్ ఇయర్ అయితే తీసాను. వాళ్ళు అలాగే వేయించుకున్నారండి ముగ్గులు. మా రంగవల్లి ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అంతా మనం ఆరోగ్య ఐశ్వ ఆరోగ్య ఐశ్వర్యంతో ఉండాలి, ముఖ్యంగా సంతోషంగా ఉండాలి. మన సంతోషమే మన ఐశ్వర్యం. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్. Thank you.